Tanuja and Kalyan ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ క్యారెక్టర్ చేశారు. ఇమాన్యుయల్ ఒక స్కిట్ ప్లాన్ చేశాడు. అందులో రీతు మిస్ అయిన ఫీలింగ్ వచ్చింది. కానీ తనుజ కళ్యాణ్ మాత్రం ఎంత క్యూట్గా ఉన్నారంటే హస్బెండ్ అండ్ వైఫ్ లాగా. ఆ స్కిట్ చూసిన తర్వాత ఎవడైనా ఒక మంచి డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఉండి కళ్యాణ్ తనుజ మీద ఒక సీరియల్ ప్లాన్ చేస్తే అందులో పవన్ రీతును కూడా యాడ్ చేసి ఇద్దరు బ్రదర్స్ ఇద్దరు సిస్టర్ లాగా ఒక స్టోరీ ప్లాన్ చేసి సీరియల్ ఇస్తే మాత్రం బంపర్ హిట్ అవుతుంది. స్టార్ మాలో ఆల్రెడీ వీళ్ళకున్న వ్యూవర్షిప్కి వీళ్ళకున్న టీఆర్పీకి వాళ్ళ మీద ఒక సీరియల్ ఇస్తే మాత్రం సూపర్ డూపర్ హిట్ అవుతుంది. ఇమాన్యుయల్ కూడా ఇంక్లూడ్ చేస్తే ఏదైనా కామెడీ క్యారెక్టర్ కానీ ఏదైనా ఫన్నీ క్యారెక్టర్ కానీ ఇంక్లూడ్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇమాన్యుయల్ ఏమన్నా పర్ఫార్మెన్సా ఆన్ the spot అసలు ఆలోచిస్తాడు, on the spot skit plan చేస్తాడు, ఇన్స్టెంట్గా డైలాగులు వేస్తూ ఉంటాడు, ఇన్స్టెంట్ జోకులు వేస్తూ ఉంటాడు. ఇమాన్యుయల్ యాక్చువల్లీ కళ్యాణ్కి డిమాన్కి మమ్మీ క్యారెక్టర్ వేసిండు. So Kalyan and Demon brothers లాగా కళ్యాణ్ తనుజ వాళ్ళ బాండింగ్ చూస్తూ అరే ఇది మిస్ అయిపోతాం కదా ఇంకో మూడు రోజుల్లో అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది భయ్యా. మీకు ఏమనిపించిందో తెలియదు కానీ తనుజ కళ్యాణి నాన్న నాన్న అంటే కూడా చాలామంది నెగిటివ్ చేస్తున్నారు, మళ్ళీ ఒక డ్రామా స్టార్ట్ చేసింది డ్రామా క్వీన్ అంటున్నారు. కానీ కళ్యాణ్ కూడా తనుజని అమ్మ అమ్మ అంటాడు. సో అమ్మ అన్నప్పుడు నాన్న అనడంలో తప్పేం లేదు. సో వాళ్ళ ఫ్రెండ్షిప్ అలాంటిది, అంత బాండింగ్, అంత మోర్ దెన్ ఫ్రెండ్షిప్ అని కళ్యాణ్ అన్నప్పుడు కళ్యాణ్ కళ్యాణ్ పైన సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి తను చాలా మంచోడు కాబట్టి సో తను అలా అనగలుగుతుంది, అలా మాట్లాడగలుగుతుంది. సో దీన్ని కూడా నెగిటివ్ చేస్తే ఇక మీరు దేన్ని కూడా అసలు భరించలేరు. కొందరికి ఈర్ష్య కూడా ఉండొచ్చు, వాళ్ళు ఎంత క్లోజ్గా ఉన్నారు ఏంది, ఇంత మంచిగా ఉన్నారు ఏంది అంటే వాళ్ళు ఏం మిస్బిహేవ్ చేయరు, బ్యాడ్ టచింగ్స్ చేసుకోరు. కొన్ని సీజన్స్లలో అయితే ప్రతి చిన్నదానికి హగ్గులు ఇచ్చుకుంటారు, కిస్సులు పెట్టుకుంటారు, పిచ్చి పిచ్చిగా ఉంటారు. బట్ ఈ సీజన్లో the best couple, వాళ్ళ ఫ్రెండ్స్ అయినా మోర్ దెన్ ఫ్రెండ్స్ అయినా నాకు నచ్చిన కపుల్ ఏంటంటే కళ్యాణ్ అండ్ తనుజ. కళ్యాణ్ తనుజ వంట చేస్తున్నప్పుడు కొత్తిమీర స్మెల్ వస్తే అబ్బబ్బా ఎంత బాగుంది, నాకు ఈ స్మెల్ అంటే ఇష్టం అంటే ఇక నుంచి నువ్వు కలిసినప్పుడల్లా బయట కొత్తిమీర కట్టే గిఫ్ట్గా ఇస్తానంటే కొత్తిమీర కప్ కొత్తిమీర కట్ట ఎందుకు ఇస్తావు అంటే నువ్వు అన్నావు కదా నీకు అంత నచ్చినప్పుడు నీకు అదే ఇస్తా గిఫ్ట్గా అని అన్నది. సో ఇలాంటి చిన్న చిన్న గెస్టర్స్, చిన్న చిన్న మూమెంట్స్ అసలు చాలామంది కుళ్ళుకుంటారేమో, అందుకే నెగిటివ్గా మాట్లాడతారు వాళ్ళ గురించి. వాళ్ళు బయటకు వచ్చినాక కలుస్తారా, ఫ్రెండ్స్గానే ఉంటారా, దూరం అవుతారా తెలియదు. కానీ ఒక సీరియల్ మాత్రం ప్లాన్ చేస్తే చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది. ఒకవేళ మంచి స్టోరీ కనుక ప్లాన్ చేస్తే నలుగురు మీద, వీలైతే ఐదుగురు మీద ఇమాన్యుయల్ కూడా యాడ్ చేసుకుంటే, సంజన గారు కూడా ఉన్నారు, భరణి గారిని కూడా యాడ్ చేసుకుంటే ఏదో ఒక క్యారెక్టర్లో తనుజకి తండ్రిగాను చాలా చాలా బీభత్సంగా హిట్ అయిపోతుంది నా అభిప్రాయం.